ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 14వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 14వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే ఇశ్రాయేలీల రక్షణ, బబులోనుకు శిక్ష. ఇశ్రాయేలీలకు రక్షణ, బబులోనుకు శిక్ష. అంటే బబులోను రాజు యొక్క గర్వం, బబులోను రాజు యొక్క పతనం మనం చూస్తాం. మొదటి 3 వచనాల్లో ఇశ్రాయేలీల రాజ్య స్థాపన చూస్తాం. చదువుతానండి ఒకసారి. ఏలైనగా యెహోవా యాకోబునందు జాలిపడును, ఇంకను ఇశ్రాయేలును ఏర్పరచుకొనును, వారిని స్వదేశంలో నివసింపచేయును, పరదేశులు వారిని కలుసుకుందురు, వారు యాకోబు కుటుంబమును హత్తుకుని ఉందురు, జనములు వారిని తీసుకుని వచ్చి వారి స్వదేశమున వారిని ప్రవేశపెట్టుదురు. ఇశ్రాయేలు వంశస్థులు యెహోవా దేశములో వారికి దాసులుగాను పనికత్తెలుగాను స్వాధీనపరుచుకుందరు. వారు తమ్మును చెరలో పెట్టిన వారిని చెరలో పెట్టి తమ్మును బాధించిన వారిని ఏలుదురు. నీ బాధను నీ ప్రయాసమును నీ చేత చేయింపబడిన కఠిన దాస్యమును కొట్టివేసి యెహోవా నిన్ను విశ్రమింపచేయు దినమును నీవు బబులోను రాజును గూర్చి అపహాస్యపు గీతమునెత్తి ఎలాగ పాడదు. ఇక్కడ ఇశ్రాయేలీల యొక్క రాజ్య స్థాపన చూస్తున్నాం. యెహోవా యాకోబునందు జాలి పడును, ఇంకను ఇశ్రాయేలును ఏర్పరుచుకున్నాను. 41వ అధ్యాయం, యెషయా గ్రంథం 41 8వ వచనం నుంచి. నా సేవకుడు అయిన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రాహాము సంతానమా, బూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకుని వాడా, నీవు నా దాసుడు అనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్ననియు నేను మీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీకు దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును.
49వ అధ్యాయం 7వ వచనంలో కూడా మనం చదువుతాం. ఇశ్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడిన వాడును జనులకు అసహ్యుడును నిర్దయాత్మల సేవకుడునగు వానితో ఇలాగ సెలవిచ్చుచున్నాడు. యెహోవా నమ్మకమైన వాడనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొనుననియు రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారము చేసెదరు. ఇలా చూసుకుంటూ వస్తే దేవుడు ఇశ్రాయేలీలను ఏర్పరచుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలీలను ఏర్పరచుకున్నాడు. వారిని స్వదేశంలో నివసింపచేస్తాడు. పరదేశులు వాళ్ళని కలుసుకుంటారు. జనములు వారిని తీసుకుని వచ్చి వారి స్వదేశంలో ప్రవేశపెడతారు. ఇశ్రాయేలు వంశస్థులు యెహోవా దేశంలో ఆ తీసుకొచ్చిన వారిని దాసులుగాను పనికత్తెలుగాను స్వాధీనపరుచుకుంటారు. అంటే వారు తమను చెరలో ఎవరైతే పెట్టారో వారిని చెరపట్టి తనను బాధించిన వారిని ఏలుదురు. కాబట్టి దేవుడు ఇశ్రాయేలీలను ఏర్పరచుకున్నాడు. ఇశ్రాయేలీలను ఏర్పరచుకున్నాడు. జాలిపడ్డాడు. జాలిపడ్డాడు. చేసిన తప్పుకు శిక్షగా చెరను నియమించాడు. అలాగే నిత్యము చెరలో ఉంచలే. దేవుడు వారి యందు జాలిపడ్డాడు, వారిని ఏర్పరచుకున్నాడు. ఈనాడు మనల్ని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. మనల్ని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం నుంచి, ఇట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. 2వ అధ్యాయం 4-5 వచనాలు. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేతనే రక్షించబడి ఉన్నాం. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 1-2 వచనాలు. యేసుక్రీస్తు అపొస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారే విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి అంటున్నాడు.
కాబట్టి ఈనాడు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆనాడు ఇశ్రాయేలీల మీద కనికరపడి తిరిగి మళ్ళా ఆయన ఏర్పాట్లకు తెచ్చుకున్నట్టు ఈనాడు మనల్ని కూడా ఏర్పరచుకున్నాడు. ఇంకా మనం చూస్తే తమను చెరలో పెట్టిన వారిని చెరపట్టి బాధించి ఏలుదురు అంటారు. ఇశ్రాయేలీలు ఎవరైతే చెరపట్టబడ్డారో వాళ్ళని మరల తిరిగి చెరపట్టి వాళ్ళని ఏలతారు, యేసుప్రభు శిష్యులు అడుగుతారు, ఇదిగో మేము సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం కదా, మాకు ఏంటి అని వాళ్ళు అడుగుతారు. మత్తయి సువార్త 19లో 27వ వచనం, పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగుగా యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తం అన్నదమ్ములైన, అక్క చెల్లెండునైనా, తండ్రినైనా, తల్లినైనా, పిల్లలనైనా, భూములనైనా, ఇండ్లనైనా విడిచిపెట్టిన ప్రతి వాడును 100 రెట్లు పొందును. ఇదియుగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. తిమోతితో పౌలు గారు అంటారు, తిమోతి 2వ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగనను అంటారు. ఒక విషయాన్ని ఆలోచన చేస్తే ఈ వచనాలన్నీ, అంటే యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ వచనాలు, ఈ 3 వచనాలు మనం చూస్తే ముఖ్యంగా 2వ వచనం, జనములు వారిని తీసుకుని వచ్చి వారి స్వదేశమున ప్రవేశపెట్టుదురు. యూదులు బబులోను నుండి స్వదేశానికి తిరిగి వెళ్ళినప్పుడు అది పూర్తిగా నెరవేరలేదు అనేది స్పష్టమే. ఎందుకంటే కోరెషు వాళ్ళని వెళ్ళమని చెప్పిన వాళ్ళు ఇంకా చాలామంది మిగిలిపోయారు. కొద్దిమంది మాత్రమే జెరుబ్బాబెలు నాయకత్వంలో, ఎజ్రా నాయకత్వంలో వచ్చారు. కొద్దిమంది మాత్రమే, అందరూ రాలేదు. అది పూర్తిగా నెరవేరలేదు.
ఇశ్రాయేలు వారు తమను వధించిన వారిపై, చెరపెట్టిన వారిపై ఇలాంటి అధికారాన్ని, పరిపాలనను చలాయించినట్లు చరిత్రలో ఆధారాలు ఈనాటికి లేవు. కానీ దీని సంపూర్ణ నెరవేర్పు రాబోయే కాలంలో ఉంటుంది అని మనం భావించాలి. ఈ మొదటి వచనంలో యెహోవా యాకోబును మరొకసారి, అంటే తన ప్రజలైన ఇశ్రాయేలును ఎన్నుకున్నాడు. ఈ మాట మనం గమనించాలి. అంటే వాళ్ళని కొంతకాలం వదిలేశాడు, కొంతకాలం వాళ్ళని వదిలేశాడు. అందుకే మత్తయి సువార్త 21:43 వచనం చూస్తే, కాబట్టి దేవుని రాజ్యము మీ వద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను. 19:28లో చదివితే, మత్తయి సువార్త 19:28, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనం మీద ఆసీనులై ఇశ్రాయేలీల 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. అపొస్తల కార్యంలో శిష్యులు అదే అడుగుతారు. మొదటి అధ్యాయం 6వ వచనం, వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలులకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయన అడుగగా, ఆయన కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకున్నట మీ పని కాదు. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పాను. ఇంకా రోమాపత్రికలో చదివితే 11వ అధ్యాయం 11, 12 వచనాలు మనం చూస్తే, కాబట్టి నేను అడుగునది ఏమనగా, వారు పడిపోయినట్లుగా తొట్టిల్లిరా? అట్లనరాదు. వారికి రోషం పుట్టించుటకై వారి తొట్రుపాటు వలన అన్యజనులకు రక్షణ కలిగెను. వారి తొట్రుపాటు లోకమునకు ఐశ్వర్యమును, వారి క్షీణదశ అన్యజనులకు ఐశ్వర్యమునైన యెడల వారి పరిపూర్ణత ఎంత ఎక్కువగా ఐశ్వర్యకరమగును. అన్యజనులకు మీతో నేను మాట్లాడుతున్నాను. నేను అన్యజనులకు అపొస్తలుడనై ఉన్నాను గనుక ఏ విధమునైనను నా రక్త సంబంధులకు రోషం పుట్టించే వారిలో కొందరినైనను రక్షింపవలనని నా పరిచర్యను ఘనపరుస్తున్నాను. వారిని విసర్జించుట లోకమును దేవునితో సమాధానపరుచుట అయితే వారిని చేర్చుకునుట ఏమగును? మృతులు సజీవులైనట్టే అగును కదా. ఇంకా మనం చూస్తే 23వ వచనం నుంచి, వారును తమ అవిశ్వాసంలో నిలవకపోయిన యెడల అంటుకట్టబడుదురు. దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు. ఎలయనగా నీవు స్వాభావికమైన అడవి ఒలివ చెట్టు నుండి కోయబడి స్వభావ విరుద్ధముగా మంచి ఒలివ చెట్టున అంటుకట్టబడిన ఎడల స్వాభావికమైన కొమ్మలగు వారు మరి నిశ్చయముగా తమ సొంత ఒలివ చెట్టున అంటుకట్టబడరా? సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండునట్లు ఈ మర్మము మీకు తెలియగోరుచున్నాను, మీరు తెలుసుకొని కోరుచున్నాను. అదేమనగా అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలులకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగెను. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబుల నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడినట్లు ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు వారిని కొంతకాలం వదిలేశాడు. వారిని వదిలివేయటం వలన అన్యజనులైనటువంటి మనకు రక్షణ. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం మొదటి నుంచి మనం చూస్తే ఇశ్రాయేలీయులు ముద్రింపబడిన వారి యొక్క లెక్క మనం చూస్తాం. 144,000 మంది. ఆ రీతిగా దేవుడు వారిని మరలా ఏర్పరచుకోగలడు, మరొకసారి వారిని ఎన్నుకుంటాడు, వారికి తిరిగి రాజ్యాన్ని ఇస్తాడు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. కొంతకాలం వదిలేశాడు, కానీ మళ్ళీ జాలి పడతాడు, వారిని రక్షిస్తాడు. ఇంకా మనం చూస్తే యెషయా గ్రంథం 4వ వచనం నుంచి మనం చూస్తే 11వ వచనం, బబులోనీయులు పాతాళంలో ప్రవేశించుట. 4వ వచనం చదువుతాం. నీ బాధను నీ ప్రయాసమును నీ చేత చేయింపబడిన కఠిన దాస్యమును కొట్టివేసి యెహోవా నిన్ను విశ్రమింపచేయు దినమున నీవు బబులోను రాజును గూర్చి అపహాస్యపు గీతము ఎత్తి ఎలాగున పాడుదువు. బాధించిన వారు ఎట్లు నశించిపోయిరి, రేగుచుండిన పట్టణము ఎట్లు నాశనమాయెను. దుష్టుల దుడ్డుకర్రను మానని హత్య చేత జనములను క్రూరముగా కొట్టిన ఏలికల రాజదండమును యెహోవా విరగగొట్టి ఉన్నాడు.
ఇక్కడ వాళ్ళు ఇశ్రాయేలీలు వారిని విశ్రమింప చేసినప్పుడు, వారిని వారి దేశంలో ప్రవేశపెట్టి వారిని విశ్రమింపచేసినప్పుడు వారు అపహాస్యపు గీతం ఎత్తి పాడతారు. బాధించిన వారు ఎట్లు నశించిపోయిరి, రేగుచుండిన పట్టణము ఎట్లు నాశనమాయెను. అయితే దేవుడు వారికి విశ్రాంతినిస్తున్నాడు. ఇశ్రాయేలు వారికి విశ్రాంతి ఇస్తున్నాడు. వారు విశ్రమిస్తారు, వారిని విశ్రమింపచేసినప్పుడు అంటున్నాడు. ఈనాడు దేవుడు మనకు కూడా విశ్రాంతిని ఇచ్చాడు. అందుకే అన్నాడు కదా మత్తయి సువార్త 11:28లో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. విశ్రాంతి అంటే శరీరానికి సంబంధించింది కాదు. విశ్రాంతి అంటే శరీరానికి సంబంధించింది కాదు. విశ్రాంతి అంటే పాపము లేనటువంటి స్థితి, పరిశుద్ధమైన స్థితి, శిక్ష లేనటువంటి స్థితి, దేవునికి దగ్గరగా ఉండేటువంటి స్థితి. అంటే ఆదాము అవ్వలు మొదటిగా సృష్టించబడినప్పుడు ఎలాగైతే ప్రతి దినము చల్లపూట వేళ ప్రభుతో కలిసి జీవించారు, వారికి సిగ్గు కానీ దిగంబరత్వం కానీ భయము కానీ లేకుండా ఎలాగ ప్రభుతో కలిసి జీవించారు, ప్రభు నుంచి ఎడబాటు లేకుండా ఎంత దగ్గరగా ఉన్నారో, సాతాను వారిని శోధించి దూరం చేసేంత వరకు వాళ్ళు ఏ రీతిగా ప్రభుతో ఉన్నారో అదే విశ్రాంతి. కానీ వాళ్ళు ప్రభు నుంచి దూరమై పాపం చేసి శాపాన్ని, మరణాన్ని, నాశనాన్ని, నిత్య శిక్షను తెచ్చుకున్నారు. మరి ఇది ఈ స్థితిని అంతటిని తొలగించడమే విశ్రాంతి. అంటే పాపం, పాపం వల్ల వచ్చినటువంటి శాపం, పాపం వల్ల వచ్చినటువంటి మరణం, పాపం వల్ల వచ్చినటువంటి నిత్య నరకం, ఇవన్నీ తప్పించేదే. ఇవన్నీ తప్పించడానికే, వీటన్నిటి నుంచి విడిపించి నిన్ను నన్ను రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకే విశ్రాంతి అంటే అది పాపము లేనటువంటి స్థితి, మరణము లేనటువంటి స్థితి, నిత్య శిక్షకు వెళ్ళనటువంటి స్థితి. ఆ స్థితిని కలగజేయుటకు ప్రభు ఈ లోకానికి వచ్చి పిలుస్తున్నాడు, రండి అని. ఇంకా మనం చూస్తే యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో మన భాగంలో బైబిల్లో రెండు బబులోనును గూర్చినటువంటి వర్ణనలు ఉన్నాయి. ఒకటి యూఫ్రటీసు నదీ తీరాన వెలిసిన అక్షరాల బబులోను నగరం. రెండవది ప్రకటన గ్రంథం 17, 18 అధ్యాయాల్లో సాదృశ్యముగా చెప్పబడినటువంటి బబులోను. మరి మామూలు నగరం అయితే 2500 ఏళ్ల క్రితమే పతనం అయిపోయింది. కానీ రెండవ బబులోను పతనం ఇంకా జరగాల్సి ఉంది. కాబట్టి తర్వాత మనం చదవబోయేటువంటి వచనాలు, యెషయా గ్రంథం 14లో చదవబోయేటువంటి వచనాలు ఈ రెండు బబులోనుల వినాశ కాలానికి చెందినటువంటివి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుడు బాబెలు దండును విరగ్గొట్టాడు. బబులోను యొక్క నాశనము భూలోకానికి నిమ్మళము, సంతోషాన్ని కలగజేస్తుంది. ఇప్పుడు క్రీస్తును నమ్మిన వారికి కూడా ఎంతో సంతోషం. బబులోను యొక్క నాశనం భూలోకానికి ఎలాగైతే నిమ్మళము, సంతోషాన్ని కలగజేస్తుందో, ఇప్పుడు క్రీస్తునందు ఉన్న వారికి దేవుడు కూడా సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చాడు. అందుకే పేతురు గారు అంటాడు, చెప్పన సఖ్యము మహిమాయుక్తమునైన సంతోషము గలవారమై మనం ఆనందిస్తున్నాము అంటాడు. ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు అంటాడు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అంటాడు. 8వ వచనాన్ని మనం చదివితే, నిన్ను గూర్చి తమాల వృక్షములు, లెబానోను దేవదారు వృక్షములు హర్షించును అంటాడు. నిన్ను గూర్చి తమాల వృక్షాలు, లెబానోను దేవదారు వృక్షాలు హర్షించును. 6వ వచనంలోనేమో, వారు ఆగ్రహపడి మానని బలత్కారం చేత జనులను లోబరుచుకున్నారు బబులోనీయులు. భూలోకమంతయు కూడా నెమ్మళించి విశ్రమించుచున్నది. జనములు పాడసాగుదురు. నీవు పండుకొనినప్పుడు నుండి నరుకువాడు ఎవడను మా మీదకి రాలేదని నిన్ను గూర్చి తమాల వృక్షములు, లెబానోను దేవదారు వృక్షములు హర్షించును అంటాడు. బబులోనీయులు చేసే పని ఏంటంటే, చెట్లను నరికి యుద్ధమందు కోటలను పడగొట్టడానికి, కోటలను కాల్చడానికి చెట్లను నరికి ఉపయోగించేవారు. చెట్లను నరికి ఉపయోగించేవారు.
అందువల్ల ఇప్పుడు వాళ్ళు పతనం అయిపోయారు కదా బబులోనీలు. ఇక వాళ్ళు యుద్ధం చేయలేరు, వారు చెరలో ఉన్నారు, వాళ్ళు నాశనం అయిపోయారు. అందువల్ల ఇప్పుడు చెట్లు హర్షిస్తున్నాయి అంటాడు. ఇప్పుడు చెట్లు హర్షిస్తున్నాయి అంటాడు. చెట్లు మానవులకు, అలాగే చెట్లు రాజ్యాలకు సాదృశ్యంగా ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి బబులోని యొక్క పతనం, వాడు ఎవరినైతే అంటే బబులోని వారు ఎవరినైతే చెరపట్టి బాధించారో వాళ్ళందరికీ సంతోషం అన్నమాట, వాళ్ళందరికీ ఆనందం, వాళ్ళందరికీ సంతోషం కలుగుతూ ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.